హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu properties, Khammam real estate. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఆదరిస్తున్నారు. ఇలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారు. అదేవిధంగా ఆల్రెడీ ఉన్న సబ్స్క్రైబర్స్ కూడా thank you so much అండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే మన ఛానల్లో కొత్త కొత్త ప్రాపర్టీస్ వస్తుంటాయి కాబట్టి మీరు అందరూ కూడా కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఎందుకంటే మీ బడ్జెట్ ఏంటో చెప్పండి, ఆ బడ్జెట్ దగ్గర మనం ప్లాట్లు ఇప్పిద్దాము. అదేవిధంగా మీకు మంచి కంపెనీతో పాటు మంచి రిజిస్ట్రేషన్ ల్యాండ్స్లో తీసుకోవటం వల్ల, వెంచర్లలో తీసుకోవటం వల్ల మీరు హ్యాపీగా సెక్యూరిటీ, మెయింటెనెన్స్, డెవలప్మెంట్స్ అన్నీ ఉంటాయి. చాలామంది కూడా అంటే బడ్జెట్ తక్కువ ఉంటుంది కానీ సిటీలో కావాలంటారు. సో అంటే మనకు కొంచెం దూరంలోనైతే తక్కువ ఉంటుంది, సిటీలో అయితే చాలా హెవీగా రేట్ ఉంటుంది. కాబట్టి మీకు తక్కువ బడ్జెట్లో కాబట్టి మంచి వెంచర్లలో ఇప్పించడం జరుగుతుంది. కాబట్టి డిటీసీపీ అన్ని రేడా వెంచర్స్ మాత్రమే మనం చేస్తున్నాము. అది కూడా స్పాట్ రిజిస్ట్రేషన్స్ కాబట్టి ఇది మీరు చూస్తుంది ఖమ్మం టు ఇల్లందు హైవేలో అండి. మొత్తం 8 ఎకర్స్ వరకు ఉంటుంది డిటీసీపీ రేరా వెంచర్స్. ఇక్కడ మీ ప్లాట్ తీసుకుంటే లొకేషన్ హైలైట్స్ ఏంటంటే ఖమ్మం ఇల్లందు రోడ్డుకి దగ్గరలో ఉంటుంది, manchukonda ఫెంటల్ పేట దగ్గరలో ఉంటుంది, Khammam proposal outer ring road సమీపంలో ఉంటుంది. చుట్టూ డెవలప్మెంట్ చేయని వెంచర్స్ ఉన్నాయి. ఖమ్మం కార్పొరేషన్ కూడా దగ్గరగా ఉంటుంది. దాంతోపాటు వచ్చేసి నూతన బస్ స్టాండ్కి కేవలం ఒక 10 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు ఈ సైట్ నుంచి. అది పోతే ఇక మీకు పోతే ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే డిటీసీపీలో మీకు చుట్టూ చుట్టూ చూస్తున్నారు కదా, చుట్టూ ప్రహరీ గోడ కట్టిస్తాము, రోడ్లు అవుతున్నాయి, 60-30 అడుగుల రోడ్లు, పిల్లల పార్కు, గ్రీన్ ఏరియా, వెంచర్ చుట్టూరు కూడా ప్రతిష్టమైన గోడ ఉంటుంది. రోడ్స్కి ఇరువైపులా పూల మొక్కలు కానీ చూస్తున్నారు, ఆర్చ్ ఉంది. ప్రతి ప్లాట్కి మంచినీటి ట్యాప్ కనెక్షన్ కానివ్వండి. ఇలా ఒకటి కాదండి, డెవలప్మెంట్స్ అనేది మనకి వస్తూనే ఉంటే చేసుకుంటే పోతుంది. మొత్తం డెవలప్మెంట్ అయిన తర్వాత ఇల్లు స్టార్ట్ అయిన తర్వాత రేట్లు పెరుగుతాయి. కాబట్టి మనం ఏం చేయాలంటే ముందరనే తీసుకోవాలి. ముందర తీసుకుని తక్కువ రేట్ ఉంటుంది. ఇకపోతే మీకు ప్లాట్స్ అయితే దీంట్లో ప్లాట్స్ అయితే తీసుకుంటే 36 x 50 అంటే 200 గజాల ప్లాట్స్ ఉన్నాయి మనకి. తూర్పు ఫేసింగ్ కావాలన్నా తూర్పు ఫేసింగ్ కూడా ఉన్నాయి. ఓకేనా, తూర్పు ఫేసింగ్ కూడా ఉన్నాయి. 200 గజాల ప్లాట్ ఉన్నాయి మీకు హ్యాపీగా మంచి plot, DTCP RERA approved, spot registrations 1 మంత్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నా నేను ఫ్రీగా మీకు రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. ఎక్సలెంట్ ప్రాజెక్ట్ అండి. దాంతోపాటు మీకు తూర్పు ఫేసింగ్ కావాలనుకోండి, తూర్పు ఫేసింగ్ అయితేనేమో మనకి 11,000 8,000 ఉంటుంది. పడమర అయితేనేమో 11,600 ఉంటుంది. ఇలా ఉంటుంది మీకు. ముఖ్యంగా ఏంటంటే చెప్పాల్సింది ఏంటంటే ఈ వెంచర్ దగ్గరలో మీకు వచ్చేసి దేవరపల్లి హైవే కానివ్వండి, మన ఇటు Khammam to Nagpur Amaravati highway, outer ring road, తర్వాత ప్రపోజల్ మెడికల్ కాలేజీ దగ్గరలో ఉంటుంది. అదేవిధంగా మీకు వచ్చేసి క్రికెట్ స్టేడియం, గురుకుల పాఠశాల, ఇలా ఒకటి కాదండి. ఈ రఘునాథపాలెం సరౌండింగ్లో దాదాపు 2600 ఎకరాల ల్యాండ్స్, గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి. అంటే ఫ్యూచర్లో ఏ ప్రాజెక్ట్ వచ్చినా కూడా ఇటువైపే వస్తుంది. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో కనీసం ఒక 100 గజాలు, ఒక 100 గజాల కావాలన్నా నేను మీకు ఇప్పిస్తా, మీకోసం ఇప్పిస్తా. ఓకేనా?
ఎందుకంటే మన ఛానల్ ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నారు. ఎవరికైనా ఖమ్మంలో తక్కువ బడ్జెట్లో ప్లాట్ తీసుకోవాలని ఒక కల, ఒక ఇల్లు కట్టుకోవాలి ఆ ప్లాట్లో అని గోల్ ఉంటుంది కాబట్టి మీకు తప్పకుండా నేను మంచిగా ఇప్పిస్తానండి. నా నెంబర్కి ఫోన్ చేయండి. వెంచర్ నచ్చితే వెంటనే నా నెంబర్కి ఫోన్ చేయండి. కాకపోతే ప్రైస్ గురించి కనుక కావాలంటే నేను కూడా కొంచెం నెగోషియబుల్ చేపిస్తాను, ఇబ్బంది ఏం లేదు, మీకు తగ్గిస్తాను. మీరు నాకు ఫోన్ చేస్తే నా ద్వారా వచ్చినట్టయితే మీకు హ్యాపీగా మంచి లాభాలు అనేది ఉంటాయి అన్నట్టు. ఓకేనా? ఒకటి కాదు చాలా లాభాలు ఉంటాయి. ఆల్రెడీ వచ్చిన కస్టమర్స్ కూడా చాలామంది తెలుసు, చాలామంది కూడా తీసుకున్నారు. మన ఛానల్ నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది తీసుకున్నారు. సో మన ఛానల్ నుంచి వచ్చిన వాళ్ళు తీసుకున్న వాళ్ళు thank you so much అండి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కు, రిలేటివ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీస్ మరెన్నో మీ ముందుకు నేను తీసుకురావడం జరుగుతుంది. మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి వీడియోతో మళ్ళీ మళ్ళీ మంచి మంచి ప్రాజెక్ట్స్ మీ దగ్గర తీసుకొస్తుంటాను. మీరు ఏం కన్ఫ్యూజ్ అవ్వద్దు, మీ బడ్జెట్ ఏంటో నాకు చెప్పండి, ఆ బడ్జెట్లో మంచి ప్లాట్ నేను ఇప్పిస్తాను. Okay, thank you so much.